సనత్ నగర్ పోలీస్ స్టేషన్లో Balanagar DSP K Suresh Kumar, ACP G Hanumantharao నిర్వహించిన విలేకరుల సమావేశంలో ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తూ పట్టుపడకుండా తప్పించుకుంటున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారని వివరాలు వెల్లడించారు. ఈ నెల 29 ఆదివారం సాయంత్రం 6 గంటల సమయంలో సనత్ నగర్ డిఐ నాగిరెడ్డి నేతృత్వంలో ఎర్రగడ్డ చౌరస్తాలో వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులను గుర్తించారు. వీరిని చాకచక్యంగా పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా DSP K Suresh, ACP G Hanumantharao, DI నాగిరెడ్డిని వారి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సమావేశంలో సనత్ నగర్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
29/9/2024 సాయంత్రం 6 గంటల సమయంలో మా సనత్ నగర్ పోలీస్ సిబ్బంది DI Nagireddy and his staff, crime staff Erragadda cross రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు అనుమానాస్పదంగా ఒక ముగ్గురు వ్యక్తులు కనిపించినారు. వాళ్ళని విచారించగా వాళ్ళ పేర్లు, ఒక ఆయన పేరు శివశంకర్ 20 ఇయర్స్, ఇంకొక ఆయన పేరు గోవింద 19 ఇయర్స్, ఇంకొక ఆయన మైనర్ CCL అంటాం ఆయన్ని మేము, పేరు డీటెయిల్స్ చెప్పకూడదు. సో వీళ్ళ ముగ్గురు మాకు కనిపించినారు. వాళ్ళని విచారించగా వాళ్ళు ఆల్రెడీ ట్రావెల్ చేసేది కూడా దొంగిలించిన బైకు. వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి విచారిస్తే ఇంకా 9 బైకులు దొంగతనం చేసినట్టుగా మాకు చెప్పడం జరిగింది. ఈ 9 బైకుల్లో 2 కేసులు సనత్ నగర్ లిమిట్స్ నుంచి, ఒక బోరబండ, బాలానగర్, కూకట్పల్లి, మియాపూర్, చందానగర్, KPHB ఇలా అన్ని పోలీస్ స్టేషన్ నుంచి ఒక్కొక్క బైకు వీళ్ళు తస్కరించినట్టుగా మాకు చెప్పడం జరిగింది. ఆ బైకులు కూడా మేము రికవరీ చేసినాము. సో వీళ్ళు గతంలో A1 ఎవరైతే ఉన్నాడో శివశంకర్ అనే అతని మీద 6 కేసులు ఉన్నాయి గోల్కొండ పోలీస్ స్టేషన్, జగద్గిరిగుట్ట, కూకట్పల్లి లిమిట్స్లో. అదేవిధంగా A2 ఎవరైతే ఉన్నారో గోవిందా అని, ఇతను KTM bike mechanic, ఇతని మీద 4 కేసులు ఉన్నాయి. గోల్కొండలో 2, జగద్గిరిగుట్టలో 2 కేసులు ఉన్నాయి. సో వీళ్ళిద్దరు కూడా గతం నుంచి 2022లో ఒకసారి అరెస్ట్ అయినారు. మళ్ళీ తర్వాత ఇటీవల కాలంలోనే ఈ దొంగతనాలు మొదలుపెట్టగా మా పోలీస్ స్టాఫ్ వీళ్ళని చాకచక్యంగా వ్యవహరించి అదుపులో తీసుకోవడం జరిగింది. దీనికి మా DI Nagireddy and his staff, అదేవిధంగా SHO, ఏసీపీలని ఈ కేసులో చాకచక్యంగా చేసినందుకు వీళ్ళని అభినందిస్తూ ఉన్నాం.
సార్ ఇట్లా సార్ ఇక్కడ సార్ ఒక్క నిమిషం.
अरे वो नहीं ना, बाहर का बोर्ड लेना।